నమస్తే, ప్రజానాడిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అంటే మొన్న ఆదివారం రోజున ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున brs party ఇరవై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా రజతోత్సవ సభను జరుపుకుంది. మరి ఆ సభను మనందరూ కూడా సోషల్ మీడియాలో రకరకాల వేదికల మీద మీరు వీక్షించారు. ఆ సభ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా ఒకసారి ప్రేక్షక అభిమానులంతా కూడా కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకు విషయం చెప్తున్నానంటే ఆ యొక్క సభలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అయితే మాట్లాడడం జరిగింది. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు మాట్లాడినట్లుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. ఆ నలభై ఐదు నిమిషాల్లో ఒక్కసారి కూడా తెలంగాణలో ప్రాతినిధ్యంలో ఉన్నటువంటి congress party ప్రభుత్వానికి అందులో ఉన్నటువంటి నాయకుల పేర్లు, ముఖ్యమంత్రి పేర్లు, ఇతర మంత్రుల పేర్లు కూడా చెప్పని పరిస్థితి అయితే ఉంది. దాన్ని జీర్ణించుకోలేక ఇప్పుడు ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి అయితేనేమి మంత్రులు అయితేనేమి తెగ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. నైట్ అయినా కూడా మంచి లైట్ల మధ్యలో ఫోకస్ పెట్టుకుంటే మీటింగ్లు పెట్టిండు. అంటే ముఖ్యమంత్రి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి మీ పేర్లు చెప్పలేదని మీరు మీటింగ్లు పెడుతున్నారా, లేకపోతే ఆయన క్రేజ్ను ఇంకా కూడా మీరు పైకి పైకి తీసుకుపోవాలని కూడా అంటే ఒక రేంజ్లోకి మళ్ళీ కూడా అధికారంలోకి తెచ్చేందుకు మీరేమన్నా పాటుపడుతున్నారా అనేటువంటి విషయాలు అయితే మనకు వెలుగులోకి వస్తున్నాయి. అంటే వీళ్ళు ఏమంటున్నారు, congress party కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు మీ మీటింగ్ పెట్టి అట్టర్ ఫ్లాప్ అని వాళ్ళు అంటున్నారు. అట్టర్ ఫ్లాప్ అయినప్పుడు మీరు ఈ మీటింగ్లు పెట్టడం ఎందుకని కూడా సభ్య సమాజం మిమ్మల్ని అడుగుతా ఉన్నది. మరి ఒకసారి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. kcr గుండె ఆనాడే పగిలింది, ఏనాడు పగిలిందో మరి చూద్దాం. brs అధినేతకు సీఎం కౌంటర్, పిల్లలు అసెంబ్లీకి వచ్చి ఏం చేస్తారు, kcr తోనే తేల్చుకుంటా, రాహుల్తో మంచి రిలేషన్, నమ్మినోళ్ళని ఎప్పటికీ మరువను, ఇరవై ఏళ్ళు రాజకీయాల్లో ఉంటా చిట్ చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ మాట్లాడిండు. తాను సీఎం అయిన రోజే kcr గుండె పగిలిందని cm revanth reddy పేర్కొన్నారు. ఆదివారం brs రజతోత్సవ సభలో kcr చేసిన వ్యాఖ్యలకు రేవంత్ రెడ్డి సోమవారం మీడియాతో చిట్ చాట్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. brs పదేండ్ల పాలన, కాంగ్రెస్ ప్రభుత్వ పదిహేను నెలల డెవలప్మెంట్ పై kcr చర్చకు సిద్ధమా అన్నారు. స్వయంగా ఆయనే అసెంబ్లీకి రావాలన్నారు. ఆయన పంపిన పిల్లలు అసెంబ్లీలో ఏం చేస్తారని విమర్శించారు. ఏది ఉన్నా తాను kcr తోనే తేల్చుకుంటానని స్పష్టం చేశారు. రాహుల్ గాంధీతో తనకు మంచి రిలేషన్ ఉన్నదని, ఇలాంటి గ్యాప్ లేదని క్లారిటీ ఇచ్చేశారు. ప్రపంచంలో ఇందిరాగాంధీని మించిన యోధురాలు లేదని, గాంధీ కుటుంబం మొత్తం దేశానికి అంకితమయ్యారని గుర్తు చేశారు. ఇది దేశ ప్రజలకు గొప్ప వరమన్నారు.
ఇక KCR మోడీలు వాళ్ళ అవసరాలకు అనుగుణంగా మాట్లాడతారని మండిపడ్డారు. ఎల్కతుర్తి సభలో KCR తన అక్కసు ఆవేదనను కక్కాడని కూడా చెప్పుకొచ్చారు. ఇక కాంగ్రెస్ స్కీములు ఏ రాష్ట్రంలో ఏం రాష్ట్రంలో లేవు అని మాట్లాడుతున్న పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీములు ఏ రాష్ట్రంలో లేవని CM revanth reddy అన్నారు. ఏడాదిన్నర నుంచి స్కీములు గ్రౌండ్లో గ్రౌండ్ చేస్తూనే ఉన్నామన్నారు. వాటన్నింటికీ క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అందజేసేందుకు ప్రత్యేక వ్యవస్థను తీసుకురాబోతున్నామన్నారు. కగార్ అంశంపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలన్నారు. ఈ అంశంపై పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వ విధానం ప్రకటిస్తామన్నారు. తాను ఇంకా ఇరవై ఏళ్ళు రాజకీయాలు ఉంటానని, చట్ట ప్రకారమే ముందుకు సాగుతానని కూడా అతను వెల్లడించారు. మా ప్రభుత్వం వెనకడుగు వేయదు, కాంగ్రెస్ ప్రభుత్వం పనులు చేస్తున్నది కానీ చెప్పుకోవడంలో వెనుకబడ్డామన్నారు. స్పీడప్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇందుకు పార్టీ ప్రభుత్వం సమన్వయ మీటింగ్ ఏర్పాటు కూడా చేస్తుందని, మరోవైపు ఇప్పటికే అధికార యంత్రాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తామని కూడా ఇతను మాట్లాడిన పరిస్థితి. ఇక brs తరహాలో తప్పుల తడకలతో ప్రభుత్వాన్ని నడిపించమని చెప్పుకొచ్చారు. పారదర్శకమైన పాలన అందించి దేశంలోని తెలంగాణను ఉన్నతి నిలబెట్టాలనేది తమ లక్ష్యంగా ఉన్నదని కూడా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఓకే, బాగానే చెప్పిండు. అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ అయితే దృష్టి సారించాలి. కానీ ఏ ఒక్క రోజు కూడా ఏ ప్రతి ఒక్క మీటింగ్లో కూడా KCR మాట తీయని రోజులు లేదు. ఎందుకు మరి అంటే కృతజ్ఞత ఉన్నది కావచ్చు రేవంత్ రెడ్డి గారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏది మన ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ brs సభ జరిగిన రోజు మీ పేరు కనీసం ఒక్కసారి కూడా రాకపోవడం వల్ల మీరెంత బాధపడ్డారో మేము కూడా అంతే బాధపడ్డాం. ఎందుకంటే ఒక రాష్ట్రానికి అధినేత అంటే ఒక రాష్ట్రానికి పాలనాధికారిగా చెప్పుకోవచ్చు మనం. ఒక్కసారి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేత ఒక్కసారి కూడా మిమ్మల్ని తలుసుకోలేదంటే మాకు నిజంగా మా గుండె అక్కడ గుండె పగిలింది అన్నారు, మా గుండె కూడా పగులుతుంది ఇక్కడ. ఒక్కసారి కూడా మీ పేరు తలుసుకోలే, ప్రభుత్వం గురించి ఏదో విమర్శలు వేసింది కానీ ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి అని. మీరేం చేస్తున్నారు? ప్రతి మీటింగ్లో KCR పేరు, ఆ KCR అది ఇది ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు, ఒక్కరోజు కూడా రారు, మీరు పిల్లలకే చేస్తారని మాటలు మీరు మాట్లాడుతున్నారు. ప్రతి మీటింగ్లో మీరు గడిచిన పదిహేను పదహారు నెలల్లో అప్పటి నుంచి పదహారు నెలల్లో ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క మీటింగ్లో ప్రతి ఒక్క సందర్భంలో మీరు అధికారులతో మీటింగ్ పెట్టినా ఏ KCR లెక్క పాలన ఉందంటారు, ఏ KCR ఇట్లా చేసిందంటారు. సరే, ఆయన మంచి చేసిండా చెడు చేసిండా ప్రజలు నిర్ణయించుకుంటారు, అవునా కాదా? మరి ప్రతిరోజు అధికారులతోటి మీరు మాట్లాడినప్పుడు KCR పేరు తీస్తారు. ఏదన్నా మీటింగ్లో బహిరంగ సభలో KCR అంటారు, అదంటారు ఇదంటారు. ప్రతి నోట ప్రతి మాట మీ నోట KCR మాటనే ఉంటుంది KCRతో. ఎందుకు మీరు అతనితోటి మీరు అతనితోటి మిమ్మల్ని అతని పేరును వాడుకొని అతని పేరు మీదనే బదనాం చేస్తూ మీరు అధికారంలోకి వచ్చింది కాబట్టి కృతజ్ఞత భావంగా ఇంకా మీరు దీన్ని ఇంకా అతని పేరును ఎక్కడికో తీసుకెళ్ళాలని మీరు అనుకుంటున్నారు.
అని అర్థమవుతుంది ఇక్కడ అటువంటి. ఎందుకంటే గతంలో కూడా చాలా రకాలుగా అంటే పథకాల విషయంలో కానీ కొన్ని చేసిండు, చేయలేదని కూడా అనడంలో కూడా అది కరెక్ట్ కాదు. మీరు ఎంతైనా చేసిండు, మీరు కూడా అతని కన్నా ధీటుగా చేయాలి. అతను చేసిండు, అతను చేసింది కాదు, ఇంకా మనం గట్టిగా చేయాలని కూడా మీరు పకడ్బందీగా చేసుకోవాలి. ఏదో అతని పేరు చెప్పుకొని కాలయాపన చేసిన పదహారు నెలలు అవుతుంది, ఏం చేస్తారు? మీ మీ మంత్రులు అంటున్నారు అది అట్టర్ ఫ్లాప్ అంటారు సభ. అట్టర్ ఫ్లాప్ అనేంత మాత్రమే ఎందుకు పెట్టడం మీరు? ఒక్కసారి కూడా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కసారి కూడా మీ మంత్రుల పేర్లు తీయలే, మీ పేరు కూడా తీయలే. మరి ఎందుకు మీరు మీటింగ్లు పెట్టడం? మీరే అతని యొక్క క్రెడిబిలిటీని ఇంకా పెంచుతారు. KCRను ప్రజలు చాలామంది వ్యతిరేకత అంటే పదేళ్ల పాలనలో వ్యతిరేకతను పారద్రోలడానికి మిమ్మల్ని ప్రజలు అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. మీరు ఏం చేస్తున్నారు? మాకు చేత కాదు, అప్పుడున్న ప్రభుత్వమే మంచిదని కూడా మీరు ఒక రకమైనటువంటి స్టేట్మెంట్ను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళడం కాదు, మీరు ఆల్రెడీ తీసుకెళ్ళిళ్ళు. రానున్న రోజులలో మరి ప్రజలు ఎటు చెప్తారు గుణపడడం తెలియదు, కానీ ప్రజల్లోనైతే మీరు మళ్ళా కూడా KCR యొక్క పాత్రను చిరస్థాయిగా నిలిచేటటువంటి ప్రయత్నం మీరే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ముసలులు కానీ రైతులు కానీ చాలామంది KCR గొప్పవాడని కూడా మీటింగ్లలో కూడా అంటున్నాడు. అక్కడ ఆయన మాట్లాడుతుంటే ఇక్కడ రిమీట్లు రి దాన్ని ఏం చేస్తున్నారు, మిమిక్రీలు చేస్తూ ఉన్నారు. ఏ బరాబర్ చేసిండు, అవును అవును ఆయన ఊ అంటే ఎస్ ఆయన ఏం చేసిండు, ఇంకా కొంచెం వేరే వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసిండు, మనం మాట్లాడద్దు. ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, మీరు చేసింది బరాబరి సారు అనుకుంటా అతను ప్రసంగంలో మాట్లాడుతుంటే ఇక్కడ ముసలోళ్ళు ముట్టరోళ్ళు చాలామంది ముసలోళ్ళు ఆడలు కూడా తలూపిన పరిస్థితి. ఏ ఇది నువ్వే బిడ్డ మంచిదని సోషల్ మీడియాలో ఒక్కొక్కసారి ట్రెండింగ్ అవుతున్న పరిస్థితి. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎండ్ ఆఫ్ the day మీరు లాస్ట్కు KCR పేరు తీయండి, KCR ముచ్చట తీయండి అయితే మీరు నిద్రపోతలేదని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు చేసేది కరెక్ట్ చేయండి, ఎందుకంటే పదేళ్ళ వ్యతిరేకత మీకు ఇక్కడ పదిహేను నెలల్లోనే వచ్చిందని మీరు మర్చిపోతున్నారు. ఇంకా కూడా వ్యతిరేకత ఇంకా పెంచుకుని ఏం చేస్తారు, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఇంకా కూడా ఈయన పేరుని చేసుకొని అది చేసుకొని ఇది చేసుకొని మీరు ఇంకా ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? అన్ని పథకాలను మీరు పకడ్బందీగా చేయండి, ఒక్కళ్ళ పేరే కాదు. సరే, మీకు ఆయన ఉన్న ఆయన మీద ఉన్న వ్యతిరేకతన లేకపోతే ఆయన మీద ఉన్న ప్రేమన ప్రతిసారి ప్రతి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే congress party ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పేరు తీసినావు, ఆ సరే అనుకొని ఏదో ఆయనను తిట్టో ఏదో ఒకటి చేసి ఆయన మీద వాగి నువ్వు అధికారంలోకి వచ్చినావు. వచ్చినాక ఏం చేసినావు, మళ్ళీ అధికారంలోకి వచ్చినా కూడా ఏదో సరే అంటే నీ యొక్క స్థాయి ఆయన స్థాయికి సమానం కాదని ఆయన ఉద్దేశం. ఎవరిది? రేవంత్ రెడ్డి యొక్క స్థాయి KCR స్థాయికి సమానం కాదని, అందుకే KCR అనేట అనే వ్యక్తి ఆ రోజు సభలో మిమ్మల్ని మాట్లాడలేదు. నిజంగా ఆ విషయం కూడా మాకు బాగా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు.
ఏ రేవంత్ రెడ్డి ఏమున్నదా మొన్న మొన్న వచ్చిందని ఆయన అనుకుంటాడు కావచ్చు kcr గారు. ఎందుకంటే మీరు ఏ చిన్నోడే కావచ్చు అని నా స్థాయి ఎందుకు, నా స్థాయిని గురించి మాట్లాడాలని ఆయన అనుకుంటాడు. ఆయన అనుకున్నాడు కూడా, అందుకే మాట్లాడలేదు కావచ్చు. ఏ వీళ్ళతో ఏంది నా పని అని, నా పని నేను చేసుకుంటానే, నా యొక్క నా విజనే వేరు ఉంటుందని ఆయన అనుకుంటాడు. ఇక్కడ మీరేమనుకుంటారు, ఈయన ముచ్చట లేనిది పని సాగదే, ఇట్లున్నది పరిస్థితి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు మారాలి. మారి ఏదో ఆయన గురించి అట్లా మాట్లాడడం కదా, అంటే ఏదో ఆయనకు పాజిటివ్గా మనం చెప్పడం కాదు, కానీ ఎందుకంటే ఆ రోజు మీ మీ పేరునే తలుచుకోలే, అది బాధ. ఇప్పటికైనా సరే మీరు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అంటే యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు మీ మీద మండిపడాలి, ఏది ప్రతిపక్షం ఉన్న వాళ్ళు ప్రభుత్వం మీద మండిపడాలి. కానీ మీరేం చేస్తున్నారు, ప్రతిపక్షపు వాళ్ళు పా ప్రతిసారి పేరును మీరు కూడా ఏదో మీ భుజాల మీద వేసుకొని వాళ్ళ పార్టీని పైకి అంటే మంచిగా మళ్ళా అధికారంలోకి వచ్చినట్టు మీరు చేస్తున్నారు. మీరు చేసేది మీరు చేయండి, వాళ్ళు చేసిన తప్పులను మీరు సరిదిద్దుకొని ఈ ప్రభుత్వం ఇట్లా చేసిందని మీరు ప్రజలకు చెప్పాలి. మీరు ప్రజలకు ఏం చెప్తారు, ఆయన మంచోడు అని కూడా మీరు ఇండైరెక్ట్గా మీరు ఏం చేస్తున్నారు, క్యాన్వాసింగ్ చేస్తున్నారు, అప్పుడు ఆ పార్టీకి ప్రచారం చేస్తున్నారు. సో ఇప్పుడు చూద్దాం మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో. మరి పా సభ ఫెయిల్ అయిందంటారు, అటర్ ఫ్లాప్ అంటారు. అటర్ ఫ్లాప్ చేసింది చెప్పటం ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటారు, వాళ్ళు వీళ్ళు ఉంటారు. సో చూద్దాం రేవంత్ రెడ్డి గారు మీరు కూడా అంటే మిమ్మల్ని కూడా ఆయన పట్టించుకోకపోవడం నిజంగా మాకు కూడా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒకసారి కూడా ముచ్చట పెట్టకపోవడం, సరే రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పుకోవడం కొంచెం బాధాకరంగా ఉన్నప్పటికీ ప్రతిసారి కూడా మీరు పేరు తీసి మిమ్మల్ని మీరు మీ ప్రభుత్వాన్ని మీ పార్టీని బదనాం చేసుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీరు ఇప్పటికీ కూడా ప్రతిసారి ప్రతిసారి ఆయన పేరు తీసుకోకపోతే మళ్ళీ రానున్న రోజుల్లో మీ భవిష్యత్తు ఉంటుందో లేకపోతే మీది ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తుందో మరి అది మీ మీ మీద ఆధారపడి ఉంటుంది. సో చూద్దాం మరి రేవంత్ రెడ్డి మాటల తీరు, అటు మాజీ ముఖ్యమంత్రి మాటల తీరు ఏ విధంగా ఉంటుంది. ఆ సభ తర్వాత kcr కూడా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క నిజ నియోజకవర్గంలో తిరుగుతాడని కూడా చెప్పడం జరిగింది. మరి ఆ అధినేత ప్లాన్ ఎలా ఉండబోతుంది, ఈ ముఖ్యమంత్రి ప్లాన్ ఎలా ఉండబోతుంది, వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.